సరే వదినా, నేను కాలేజ్కి వెళ్ళి వస్తాను. అమ్మా, నువ్వు జాగ్రత్త. సరే మాధవి, నువ్వు జాగ్రత్తగా వెళ్ళిరా, అత్తయ్యని మేం చూసుకుంటాంలే. అలాగే వదినా
అంటూ మాధవి కాలేజీకి వెళ్తుంది. కాలేజీలో సార్ పాఠాలు చెప్తూ ఉండగా మాధవి స్నేహితురాలు అంజలి మాధవితో,
మాధవి, మహేష్ నిన్ను చూస్తున్నాడే. అంజలి, నువ్వెప్పుడు దిక్కులు చూడ్డమేనా? సార్ చెప్పేది వినేదేమైనా ఉందా? సార్ లెసన్ చెప్తున్నారు, ఇటు అటు చూడకు. చూస్తున్నాన్లే, కాని అసలు వాడి బాధేంటే ప్రతిరోజు నిన్నే గమనిస్తూ ఉంటాడు. వాడికి పనేం లేదా? నాకేం తెలుసు నన్ను అడుగుతున్నావు? వెళ్ళి వాణ్ణే అడుగు. సరే సరే, సార్ చూస్తే ప్రాబ్లం అవుతుంది, ముందు లెసన్ విను
అని అనగా సార్ చెప్పే లెసన్ వింటారు. క్లాస్ అయిపోవడంతో కొంతసేపటికే బ్రేక్ కావడంతో బయటికి వస్తారు. అంజలి మాధవిలు క్యాంటీన్లో కూర్చుని ఉంటారు. అక్కడికి మహేష్ వస్తాడు. అది చూసి,
మాధవి, ఒకసారి నీ పక్కన చూడవే, ఎవరున్నారో. ఏంటి నీ గోలా
అంటూ పక్కకి చూడగా మహేష్ ఉంటాడు. అతన్ని చూసి,
ఏంటయ్యా, ఏం కావాలి? ఇక్కడ మేము కూర్చొనున్నాం కదా, పక్కకి వెళ్ళండి, ప్లేస్ లేదిక్కడ.
మాధవి గారు, నేను మీ పక్కన కూర్చోడానికి రాలేదు, మీ లైఫ్ పార్ట్నర్ అవ్వడానికి వచ్చాను.
వాట్? ఏం మాట్లాడుతున్నారండి?
అవును మాధవి, నేను కొన్ని రోజులుగా ఈ విషయం మీకు చెప్దామనుకున్నాను. కానీ ఏదో తెలియని భయం, అందుకే ఇన్ని రోజులు మీకు చెప్పలేదు.
అంటే ఇప్పుడు చెప్తే నేను దాన్ని యాక్సెప్ట్ చేస్తాననుకుంటున్నావా?
యాక్సెప్ట్ చేయమని అనడం లేదు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని అంటున్నాను.
నాకు ప్రేమ మీద నమ్మకం లేదు. అలా అని పెళ్లి చేసుకోకుండా ఉండిపోయే అంత త్యాగమూర్తిని కూడా కాదు. మా అన్నయ్యలు మా అమ్మ ఎవరిని చూసి పెళ్లి చేసుకోమంటారో నేను వాళ్ళనే పెళ్లి చేసుకుంటానండి.
మాధవి, అలా కాదు.
మీరింకోసారి దీని గురించి మాట్లాడితే సమాధానం వేరేలా ఉంటుంది. దయచేసి మీరిక్కడి నుంచి వెళ్ళిపోండి
అని అనగానే మహేష్ వెళ్తాడు. వెళ్ళగా అంజలి మాధవితో,
పాపం అతను చెప్పేది కూడా వినొచ్చు కదా. అతను నిన్ను ఎంతగా ప్రేమించకపోతే ఇంతలా వెంట పడతాడు చెప్పు. నువ్విలా వాడికి సపోర్ట్ చేశావంటే నీతో నేను మాట్లాడను. అయినా వెంకిపెల్లి సుబ్బిచావుకొచ్చినట్టు వాడి కోసం మన స్నేహం ఎందుకులే విడిపోవడం.
కదా. సరేనే, ఇంటికి ఆలస్యమైంది. అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది. నేను ఇంటికి వెళ్తానిక. సరేలే, నేను కూడా వెళ్తాను
అంటూ ఎవరింటికి వాళ్ళు వెళ్తారు. మాధవి ఇంటికి వెళ్ళగానే రోజా,
మాధవి, వచ్చావా? కాఫీ ఏమైనా తాగుతావా? భోజనం తింటావా? వదినా, కాఫీ తాగుతాను
అని అనగా రోజా వంటగదిలోకి వెళ్తుంది. వెళ్ళగా అంతలో మీనా,
అమ్మా మాధవి, వచ్చావా? ఆ వదినా, ఇప్పుడే వచ్చాను. సరే, నువ్వు విశ్రాంతి తీసుకుంటూ ఉండు, నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తాను. వదినా, ఇప్పుడే చిన్నొదిన కాఫీ తీసుకొస్తానని వంటగదిలోకి వెళ్ళింది. మీరిక్కడ కూర్చోండి.
మీనా సరే అని కూర్చుంటుంది. మాధవి మీనాలు మాట్లాడుకుంటూ ఉండగా రోజా కాఫీ తీసుకొచ్చేస్తుంది.
మాధవి, కాఫీ తీసుకో. అక్క, నీకు కూడా కాఫీ తేనా? వద్దమ్మా. సరే అయితే నువ్వు కూడా కూర్చో చిన్నొదినా. మాధవి, నాకు కొంచెం వంటగదిలో పని ఉందమ్మా. అవి ఎప్పుడు ఉండే పనులే వదినా, రండి ఇలా కూర్చోండి. చెప్పమ్మా, కాలేజ్ అంత బాగానే ఉందా? అంత బాగానే ఉంది, కానీ మీరింత మంచివారని నేను అనుకోలేదు వదినా. అదేంటమ్మా? అవును పెద్దొదినా, మా ఫ్రెండ్ వాళ్ళ వదిన అస్సలు మంచిది కాదట. చాలా కోపిష్టని నాకు చెప్పుకుంటూ బాధపడుతూ ఉంటుంది. మీరు కూడా అలా ఉంటారేమోనని నేను నిజంగా చాలా భయపడ్డాను. కానీ దానికి వ్యతిరేకంగా ఇంత మంచి వదినలు మా ఇంటికొస్తారని నేను అనుకోలేదు. దాందే ముందులే. సరే, నేను వెళ్ళి వంట పని చూస్తాను. పదక్కా, నేను కూడా వస్తాను. మాధవి, నువ్వెళ్ళి విశ్రాంతి తీసుకో
అని వంటగదిలోకి వెళ్తారు. వంట పూర్తవుతుంది. వినోద్, రాజేష్లు కూడా పని నుంచి ఇంటికి వస్తారు. వారిని మీనా చూసి,
వచ్చారండి, కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుని రండి, భోజనం వడ్డిస్తాను
అని అనగా అలాగే అంటూ వెళ్తారు. అంతలో
అత్తయ్య, మాధవి మీరు కూడా రండి భోజనానికి, మీ అబ్బాయిలు వచ్చేశారు. అలాగేనమ్మా, ఇదిగో వస్తున్నాము
అంటూ అందరూ భోజనానికి కూర్చుంటారు. వినోద్, మీనా, రాజేష్, రోజా, సూరమ్మ, మాధవి అందరూ తింటూ ఉంటారు. అంతలో సూరమ్మ తన కోడళ్లతో,
నాకు చాలా సంతోషంగా ఉందిరా. నా కొడుకు కోడళ్లతో బిడ్డతో కలిసి భోజనం చేస్తానని నేను అసలు అనుకోనేలేదు. ఇదంతా ఇంట్లో అడుగుపెట్టే కోడళ్ళని బట్టే ఉంటుంది. అవునమ్మా, మన వదినలు చాలా మంచివాళ్లు. మన ఇంటికి రావడం నిజంగా మన అదృష్టం. అయ్యో, దాందేముంది మాధవి, ఇంత మంచి కుటుంబానికి కోడళ్ళవ్వటం మా అదృష్టం కూడా.
అంటూ కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేస్తూ ఉంటారు. కొంత సమయం తర్వాత భోజనం పూర్తవ్వడంతో ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళి నిద్రపోతారు. మరుసటి రోజు మాధవి కాలేజీకి వెళ్తుంటే మీనా భోజనం తయారుచేసి బాక్స్ పెట్టిస్తుంది.
వదినా, వెళ్ళొస్తాను. చిన్నొదినకి కూడా చెప్పు. అలాగే మాధవి.
అని అంటుంది. అంతలో మీనాకి ఫోన్ వస్తుంది.
హలో, ఎవరు? నేనే అమ్మని. అత్తగారింటికి పోగానే నన్నే మర్చిపోయావుగా. అలా ఏం లేదమ్మా, ఇంట్లో పనులుంటాయి కదా, అందుకే కుదరలేదు. సరే కాని ఎలా ఉన్నావు? నీ ఆరోగ్యమంతా బాగానే ఉందా? మీనా, నేను బాగానే ఉన్నాను. మీ అత్తయ్య, మీ ఆడబిడ్డ, మీ తోటి కోడలు అందరూ బాగున్నారా? బాగున్నారమ్మా. మాధవి ఇప్పుడే కాలేజ్కి వెళ్ళింది. మాధవి అనగానే గుర్తుకొచ్చింది. మీ పెదనాన్నగారి వాళ్ళ అబ్బాయి ఉన్నాడు కదా, అదే సురేషు. సురేషు మీ పెళ్లిలో మాధవిని చూశాడంట. పెళ్లి చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకుంటానని వాళ్ళ తల్లిదండ్రులతో అంటున్నాడట. వాళ్ళు నాకు చెప్పారు. అవునా అమ్మా? అయినా మనం అనుకుంటే సరిపోతుందా? చేసుకునేది ఆ అమ్మాయి, తనకి నచ్చాలి కదా. ఓసి పిచ్చి మొహందానా, నచ్చేలా మనమే చేయాలి. అదేంటమ్మా? నువ్వు నా కడుపులో ఎలా పుట్టావే? నా తెలివితేటలు కొంచెం కూడా రాలేదు నీకు. ఏం మాట్లాడుతున్నావమ్మా? నాకేం అర్థం కావటం లేదు. నీకేం అర్థం కాదులేవే పిచ్చి మొహందానా. మాధవిని మీ పెదనాన్న కొడుకిచ్చి పెళ్లి చేశావంటే ఆమెకొచ్చే ఆస్తిని మనం దక్కించుకోవచ్చు. ఎలాగూ పెద్దనాన్న వాళ్ళు కొంచెం డబ్బున్న వాళ్ళు, వీళ్ళ డబ్బు కాశపడరు. కాబట్టి మనం మాధవి పేరు మీదున్న ఆస్తిని తారుమారు చేసి మనం నొక్కేయొచ్చే. మంచి ఆలోచనమ్మా, నాకు ఈ ఆలోచనే రాలేదు. సమయం చూసి ఈ విషయం గురించి మా అత్తయ్యతో నేను మాట్లాడతానులే. అలాగే మీనా, మీ తోటి కోడలికి తెలియకుండా మీ అత్తయ్యనడుగు, జాగ్రత్త. అలాగే అమ్మా, ఉంటాను
అని ఇంట్లో పని చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో రోజా వాళ్ళ అమ్మగారు ఇంటికి వస్తారు. మీనాను చూసి,
అమ్మ మీనా, బాగున్నావా? బాగున్నా పిన్నిగారు, మీరు బాగున్నారా? ఆ బాగున్నానమ్మా. అవును, మీ తోటి కోడలెక్కడా కనిపించడం లేదు. పిన్నిగారు, చెల్లెలు గదిలో ఉందనుకుంటా. సరే అమ్మా
అంటూ ఇంట్లోకి వెళ్తుంది. వెళ్ళగా రోజా అంజమ్మను చూసి,
అమ్మా బాగున్నావా? ఇన్ని రోజులకు నీ కూతురు గుర్తుకొచ్చిందా? అదేం లేదమ్మా, నువ్వు నా గారాల కూతురువి, నిన్నెలా మర్చిపోతాను. తమ్ముడు పట్నం నుండొచ్చాడు. తమ్ముడు రావడంతో ఇంట్లో పనులుండటం వల్ల నీ దగ్గరికి రావడానికి సమయం కుదరలేదమ్మా.
అవునా, తమ్ముడు వచ్చాడా? అమ్మా, ఇక్కడికి తమ్ముణ్ణి తీసుకురావచ్చు కదా, చూడక చాలా రోజులవుతుంది. వస్తాళ్లే కాని ఇంట్లో అంత సవ్యంగా ఉందా? మీ అత్త నిన్ను బాగా చూసుకుంటుందా? నీ తోటి కోడలు నీతో సరిగ్గానే ఉంటుందా? అందరూ నాతో బాగానే ఉంటున్నారమ్మా. సరే కాని ఇంట్లో పెత్తనం ఎవరు చూసుకుంటున్నారు? అత్తయ్య గారు చూసుకుంటున్నారు. తర్వాత ఇంటికి పెద్ద కోడలు మీనా అక్క చూసుకుంటారనుకుంటా. ఓసి తెలివి తక్కువ ముద్ద, నీ తెలివి నీ తలలో కాదే మోకాల్లో ఉందని నిరూపించుకున్నావు. ఏమైందమ్మా? ఇంకేం కావాలే, నీకొక తమ్ముడున్నాడు, వాడికి మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేద్దామనుందా? ఇప్పుడు వాడి పెళ్లికి తొందరేమొచ్చిందమ్మా? తొందరేముందంటావేంటే, తొందరే ఉంది. సరే అలాగే పెళ్లి చేద్దాం, కాని అమ్మాయిని ఎక్కడైనా చూసావా మరి? చంకలో పిల్లిని పెట్టుకొని ఊరంతా వెతికినట్టుంది నీ వాలకం. వేరే అమ్మాయిని చూడ్డమేంటే? నీ మరదలుందిగా, అదే మాధవి. ఆ అమ్మాయి చాలా లక్షణంగా ఉంటుంది. అందులోనూ ఈ ఆస్తిలో సగం వాటా కూడా మాధవికుంది. మీ తమ్ముడికి అమ్మాయినిచ్చి పెళ్లి చేశావంటే ఇంట్లో మనమే పెత్తనం చేయొచ్చు. అవునమ్మా, నాకు ఈ ఆలోచన రానేలేదు. మాధవి చాలా మంచమ్మాయి. మాధవిని చేసుకోవాలంటే నిజంగా రాసిపెట్టుండాలమ్మా. అందుకే మీ అక్క మీనాకు ఈ ఆలోచన రాకముందే మీ తమ్ముడికి మాధవినిచ్చి పెళ్లి చెయ్యి
అని అంటూ ఉండగా మీనా బట్టలారేస్తూ అన్నీ వింటూ ఉంటుంది. ఆ మాటలు విని మీనా తన మనసులో,
అబ్బా పిన్నిగారు, మీ కడుపులో ఇంత కుట్రుందా? నేను గ్రహించనే లేదు. మీకంటే ముందే మా పెదనాన్న వాళ్ళ అబ్బాయికి మాధవినిచ్చి పెళ్లి చేయకపోతే నా పేరు మీనానే కాదు
అని ఇంట్లోకి వెళ్తుంది.
సరే అమ్మా, ఈ విషయం గురించి సమయం చూసి అత్తయ్యతో మాట్లాడతాను. ఒకసారి అత్తయ్యని కలిసి వెళ్ళు. సరే అమ్మా. వదినగారు బాగున్నారా? మీ ఆరోగ్యం అంతా బాగానే ఉంది కదా? మీ కోడళ్ళు మిమ్మల్ని ఎలా చూసుకుంటున్నారు? నా ఆరోగ్యం బాగానే ఉంది. నా కోడళ్లకేం బంగారం లాంటి కోడళ్ళు దొరికారు. వచ్చిన దగ్గర నుంచి నన్ను ఒక్క పని కూడా చేయనీయకుండా అన్నీ వాళ్లే చూసుకుంటున్నారు. అవునా? రోజా మీతో బాగానే ఉంటుంది కదా వదినగారు? దానివల్ల మీకు ఎటువంటి ఇబ్బంది లేదు కదా? లేదొదినా, రోజా ఇంట్లో వాళ్లతో అందరితో కలిసిమెలిసి ఉంటుంది. మీరు రోజా గురించి మర్చిపోండి, తను నా కూతురితో సమానం. అలాగే వదినా, మరి నేను వెళ్ళొస్తాను. రాక రాకొచ్చారు, అప్పుడే వెళ్ళిపోతానంటారేంటి? వెళ్ళాలిగా వదినా, అసలే నా కొడుకు పట్నం నుంచి ఇంటికొచ్చాడు. ఇంట్లో వాడొక్కడే ఉన్నాడు. మీ అన్నయ్య గారు పని ఉండటంతో పక్క గ్రామానికని వెళ్ళాడు. వచ్చేసరికి ఆలస్యమవుతుంది. సరే వదినా, జాగ్రత్తగా వెళ్ళిరండి. అవును, అబ్బాయికి ఏమైనా సంబంధాలు చూస్తున్నారా? ఇప్పుడు వదిన గారు సరైన మార్గంలోకొచ్చారు.
ఆ వదినా, చూస్తున్నాం. మీకు తెలిసిన వాళ్ళెవరైనా ఉంటే చెప్పండి. తప్పకుండా చెప్తాను వదినా. పెళ్లిలో అబ్బాయిని చూశాను, చాలా లక్షణంగున్నాడు. వేరే వాళ్ళెందుకు, మీ అమ్మాయిని ఇస్తామనొచ్చుగా. అలాగే వదినా
అంటూ వెళ్తుంది. అంతలో మాధవి కాలేజీ నుండి ఇంటికి వస్తుంది. సూరమ్మను ఇంటి ముందు చూసి,
ఏంటమ్మా ఇక్కడున్నావు, ఇంట్లోకి పదా. ఏం లేదమ్మా, మీ చిన్నొదిన వాళ్ళ అమ్మగారు వస్తే ఇప్పుడే మాట్లాడి పంపించాను. అవునా అమ్మా, ఈరోజు ఉండమనకపోయావా? చాలా రోజుల తర్వాత మన ఇంటికొచ్చారు కదా. ఉండమన్నానమ్మా, వాళ్ళబ్బాయి వచ్చాడంట, అందుకే తొందరగా వెళ్ళిపోయింది. సరే పద, మనం ఇంట్లోకి వెళ్దాం
అంటూ ఇంట్లోకి వెళ్తారు. మరుసటి రోజు సూరమ్మ ఆరుబయట కూర్చొని ఉండడం చూసి మీనా సూరమ్మతో,
అత్తయ్య, నేను మీతో ఒక విషయం మాట్లాడాలి, మీరేమనుకోవద్దు. అయ్యో దాందేముందమ్మా, చెప్పు. అత్తయ్య, మన మాధవి ఉంది కదా, మా పెదనాన్న వాళ్ళబ్బాయి మన మాధవిని మా పెళ్లిలో చూసి ఇష్టపడ్డాడంట. పెళ్లి చేసుకుంటే మన మాధవినే చేసుకుంటానని అంటుంటే వాళ్ళు మా అమ్మతో చెప్పారంట. అమ్మ నాకు ఫోన్ చేసి చెప్పింది. అవునా అమ్మా, కాని దాని మనసులో ఏముందో గదా. పెళ్ళనేది ఇష్టప్రకారం జరగాలి. అలానే మీ ఇష్టప్రకారం జరిగితే దానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. వినోద్తో మాట్లాడి చూడు, వాడే వాడి చెల్లిని అడుగుతాళ్లే. అలాగే అత్తయ్య, ఆయనతో చెప్పి అడగమంటాను
అని మీనా ఇంట్లోకి వెళ్తుంది. మీనా వెళ్ళగానే సూరమ్మ మొక్కలకు నీళ్లు పడుతూ ఉంటుంది. అది గమనించిన రోజా,
అత్తయ్య, నేను మొక్కలకు నీళ్లు పడతాను, మీరు వెళ్ళి విశ్రాంతి తీసుకోండి. పర్వాలేదులే అమ్మా, వచ్చిన దగ్గర నుండి మీరు నన్ను ఏ ఒక్క పని కూడా చేయనివ్వడం లేదు. ఈ పన్నైనా చేయనియ్యండి. సరే అత్తయ్య. అత్తయ్య, మిమ్మల్ని ఒకటి అడగొచ్చా
అని అంటుంది. రోజా సూరమ్మతో ఏం మాట్లాడుతుందో పార్ట్ 3లో తెలుసుకుందాం.
ఏవండి, ఈరోజు మా చెల్లి ఇంటికి వస్తుంది. మీరు త్వరగా వెళ్ళి తనకి ఇష్టమైన రొయ్యలు తీసుకుని రండి.
ఆ మాట వినగానే వినయ్, ఇప్పుడే 10 నిమిషాల్లో వెళ్ళి తీసుకుని వస్తాను అని అంటాడు. ఆ మాట వినగానే తను,
ఏంటి, మా చెల్లెలు వస్తుంది అనగానే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా వెళ్ళిపోతున్నారు? కేజీ రొయ్యలెంతో తెలుసా?
డబ్బుదేముంది, ఇవాళ కాకపోతే రేపు సంపాదించుకోవచ్చు. ఇంటికి వచ్చిన వాళ్ళని మర్యాదగా చూసుకోకపోతే ఎలా?
అవునా, ఒకసారి ఫ్లాష్ బ్యాక్కి వెళ్దామా?
Flash back.
ఏమండి, మా అమ్మా నాన్న మన ఇంటికి వస్తున్నారు. కొంచెం వెళ్ళి వాళ్ళకి మటన్ తీసుకుని రండి.
మీ అమ్మా నాన్న వస్తే మటన్ తీసుకురావాలా? అసలు మటన్ కేజీ ఎంతో తెలుసా? 1000 రూపాయలు. 1000 రూపాయలంటే నా ఒకరోజు సంపాదన. ఏ వాళ్ళకి ఆకులు దుంపలు దిగవా?
అది కాదండి, రాక రాక మన ఇంటికి వస్తున్నారు కదా, అందుకనే అడిగాను.
వాళ్ళు బంధువులు కాదే, రాబందులు. మనల్ని పీక్కు తినడానికి వస్తున్నారు. ఆ సంగతి నీకు అర్థం కావడం లేదు.
ఏమండి, దయచేసి మా అమ్మ నాన్నని అలా అనకండి.
అంటానే, పదే పదే అంటాను. నాన్ వెజ్ తినకపోతే వాళ్ళకసలు ముద్ద దిగదనుకుంటా. నోరు మూసుకుని వెళ్ళి రసం సాంబార్ పెట్టు, సరిపోతుంది. ప్రస్తుతంలోకి.
గుర్తుకు వచ్చిందా అండి?
అప్పుడంటే కొంచెం డబ్బులు ఇబ్బందిగా ఉంది కాబట్టి అలా అన్నాను. ఇప్పుడు కొంచెం బాగానే ఉంది కదా.
ఒకసారి ఫోన్ ఇలా ఇవ్వండి.
వినయ్ ఫోనిస్తాడు. ఫోన్ తీసుకుని తన చెల్లికి ఫోన్ చేసి,
హలో రమ్య, మీ బావగారికి ఏదో పని ఉందట, అర్జెంటుగా వెళ్ళాడు. నువ్వు హాస్టల్లోనే ఉండు. ఒక వారం రోజుల తర్వాత నేను మళ్ళీ ఫోన్ చేస్తాను. అప్పుడు ఫ్రీగా ఉంటే వద్దు గాని
అని ఫోన్ కట్ చేస్తుంది. ఎందుకు ఎలా చెప్పావు?
అది ఇక్కడికొస్తే దాంతో నువ్వు ముచ్చట్లాడదామని చూస్తున్నావా? అలాంటి పప్పులు నా దగ్గర ఉడకవు, జాగ్రత్త.
వినయ్ కూడా అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజు ఉదయం, మీనా, అమ్మనాన్న వస్తున్నారు, నేను వెళ్ళి చికెన్ తీసుకునొస్తాను, త్వరగా వంట చేయి.
ఏవండి, ఉన్నట్టుండి నాకు కళ్ళు తిరుగుతున్నాయండి, వాంతులయ్యేలాగా ఉన్నాయి. నాకస్సలు బాలేదు. కొంచెంసేపు వెళ్ళి పడుకుంటానండి.
అవునా, సరే అయితే అని ఫోన్ తీసుకుని, మామయ్య గారు, మీ అమ్మాయికి ఒంట్లో బాలేదంట, మీరిక్కడికి రాకండి.
ఏంటి, ఇప్పుడిక్కడికి వస్తానని చెప్పింది మీ అమ్మ నాన్న కాదా?
కాదు, మీ అమ్మ నాన్న. ఆ మాటలకి తను ఆశ్చర్యపోతుంది. వెంటనే వాళ్ళకి ఫోన్ చేసి,
నాన్న, నాకు బాగానే ఉంది కానీ మీరు వచ్చేయండి.
అదేంటమ్మా, ఇప్పుడే కదా అబ్బాయి నీకేదో ఒంట్లో బాలేదని చెప్పాడు
నాకిప్పుడు బాగానే ఉంది నాన్న, మీరు రండి
అని ఫోన్ కట్ చేస్తుంది. వినయ్ ఆమె వైపు కోపంగా చూస్తూ ఉంటాడు.
ఏమండి, మా అమ్మ నాన్నకు ఏం కావాలో తీసుకుని రండి. పోయినసారిలాగా చెయ్యొద్దు చెబుతున్నా.
సరే తీసుకునొస్తా అని చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. కొంత సమయం తర్వాత మీనా వాళ్ళ తల్లిదండ్రులు అక్కడికి వస్తారు. మీనా వాళ్ళ కోసం మంచి మంచి వంటలు తయారుచేస్తుంది. ఇక వాళ్ళు భోజనానికి కూర్చున్న సమయంలో,
నాన్న, ఇదిగో ఈ రొయ్యల కూర చాలా బాగుంటుంది, తిను నాన్న. అమ్మా, మటన్ కూర చేశాను, అది సూపరుంది, తినమ్మా.
అంటూ కొసిరి కొసిరి వడ్డిస్తుంది. దాన్నంతా చూసిన వినయ్ మనసులో, మీ అమ్మానాన్న వస్తే ఇలా చేస్తావు కదా, మా అమ్మానాన్న వచ్చినప్పుడు ఎలా చేస్తావో నేను చూస్తాను అని అనుకుంటాడు. 2 రోజులు వాళ్ళు అక్కడే ఉండి తర్వాత వెళ్ళిపోతారు. రోజులు గడుస్తూ ఉన్నాయి. వినయ్ తల్లిదండ్రులు సూరమ్మ రంగయ్య దంపతులు అక్కడికి వస్తారు. దాన్ని చూసి మీనా,
వీళ్ళేంటి చెప్పా చేయకుండా వచ్చేశారు, పైగా పెద్ద బ్యాగ్ తీసుకుని వచ్చేశారు. కొంప తీసి నెల రోజులు వీళ్ళు ఇక్కడే ఉండిపోతారా ఏంటి
అని అనుకుని ఉండబట్టలేక మీనా,
అత్తయ్య, మీరెన్ని రోజులు ఇక్కడుంటారు?
ఆ మాట వినగానే అత్తామామ ఇద్దరు కూడా ఆమె వైపు చూస్తారు.
ఏంటి మీనా అలా అడిగావు? అయ్యో అత్తయ్య, తప్పుగా అర్థం చేసుకోవద్దు. మేము నెల నెలా సరుకులు తీసుకొస్తున్నాం కదా, అవి అయిపోయాయి. సో మీరు 1 మంత్ ఉంటే దానికి తగ్గట్టు సరుకులు తీసుకొద్దామని అడిగానంతే.
నెల రోజులెందుకుంటామమ్మా, ఒక వారముండి వెళ్ళిపోతాము
వామ్మో, వారం రోజులుంటారా? ఓరి భగవంతుడా, ఈ వారం రోజులు నేనిక అల్లాడిపోతాను. మా నాన్న అమ్మ వచ్చినప్పుడు ఎలా అయితే వంట వండానో ఇప్పుడు కూడా అదే మాదిరి వంట చేయకపోతే నా భర్త నన్ను చంపేస్తాడు
అని అనుకుంటూ ఉంటుంది.
ఏమైంది మీనా, ఏంటి ఆలోచిస్తున్నావు? ఏం లేదత్తయ్య, మీకోసం ఏ వంట చేయాలో అర్థం కాక ఆలోచిస్తున్నాను.
అదేంటమ్మా, అబ్బాయి చికెన్ మటన్ రెండు తీసుకొస్తానని అన్నాడుగా అని అంటాడు. ఇంతలో వినయ్ అక్కడికి వచ్చి, చికెన్ మటన్ ఏంటి నాన్నా, చేపలు రొయ్యలు పీతలు అన్నీ తీసుకొచ్చాను, అన్ని రకాలు వండి పెడుతుంది మీ కోడలు మీకోసం. మీనా మనసులో,
చచ్చాన్రో భగవంతుడా
అని అనుకుంటుంది. ఇక అవన్నీ కడిగి శుభ్రం చేసి వంట వండుతుంది. చాలా కష్టపడి వంట చేసి వాళ్లకు వడ్డిస్తుంది. మీనా, వంట చాలా అద్భుతంగా చేశావమ్మా, చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది. నాన్నా, అలా అనమాక, అలా అన్నావంటే చూశారు కదా మావయ్య, ఇంకా తినకండి అని అంటుంది మీ కోడలు. ఛా, అలా ఎందుకంటుందిరా, మా కోడలు బంగారం. ఆ బంగారమే కాకపోతే కాకి బంగారం అంటూ ఎగతాళి చేస్తాడు. మీనా అతన్ని ఏమీ అనకుండా ఉంటుంది. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం యథావిధిగా మీనా పనిచేస్తూ వాళ్ళందరికీ కావలసినవి వండి పెడుతూ ఉంటుంది. 2 రోజుల తర్వాత వంటలోకి కేవలం పప్పు సాంబారు మాత్రమే చేస్తుంది. దాన్ని చూసిన వినయ్, ఏంటే ఈరోజు కేవలం 2 కూరలు మాత్రమే చేశావు అని అడుగుతాడు. దానికి మీనా,
కొంచెం ఒంట్లో బాగోలేదండి, అందుకే అవి రెండే చేశాను.
అప్పుడు వెంటనే తన మనసులో, ఎందుకు బాగుంటుందే నీకు? మీ అమ్మా నాన్న వచ్చినప్పుడు నీకు ఆరోగ్యం చాలా బాగుంటుంది. మా అమ్మా నాన్న వచ్చినప్పుడు మాత్రం ఆరోగ్యం బాగోదు. ఇలా నీకిష్టం వచ్చిన వంటలు చేసి పెడతావు. మీనా మనసులో,
నేనేమీ అలా అనుకోవడం లేదు, మీరే అనుకుంటారు. అయినా నాదేముందిలేండి, మీ అమ్మ నాన్న వారం రోజులున్నారుగా, మీరు బాగా చూసుకోండి. ఇంకొక వారం రోజులు కూడా ఉంటారు
అని అనుకుంటుంది వినయ్ మనసులో. వారం రోజులు కాదే, నెల రోజుల పైనే ఇక్కడ ఉంచుతాను. చచ్చినట్టు నువ్వే వాళ్లకు పనిచేస్తావు. మీనా కోపంగా అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. ఆ మరుసటి రోజు సూరమ్మ,
అమ్మా మీనా, మేమింకా బయలుదేరతాము. అదేంటత్తయ్యా, ఇంకొక 2 రోజులుండి వెళ్ళొచ్చు కదా.
2 రోజులు ఉండి వెళ్ళమని అంటుంది కదమ్మా, ఉండండి. ఇప్పటికే చాలా రోజులు నాంలేరా, ఇంటి దగ్గర పనులున్నాయి, ఇక బయలుదేరుతాము అని అనడంతో మీనా మనసులో హమ్మయ్య త్వరగా వెళ్ళిపోతే బాగుండు అని అనుకుంటూ ఉండగానే వాళ్ళు అక్కడ్నుంచి వెళ్ళిపోతారు.
అమ్మయ్యా, ఈ వారం రోజులు నేను చాలా అలసిపోయాను. ఏవండి, మీ వాళ్ళు ఇంటికి వచ్చేటప్పుడు ముందే చెప్పండి, నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను.
సరేనే, మీ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చేటప్పుడు నేను కూడా మా పుట్టింటికి వెళ్ళిపోతాను.
మీరెందుకు వెళ్తారు?
నువ్వెందుకు వెళ్తావో చెప్పు, ఆ తర్వాత నేను చెప్తాను. మీనా ఏం మాట్లాడకుండా ఉంటుంది. నువ్వెందుకు వెళ్తావో నేను చెప్పనా? ఇక్కడ మా అమ్మ నాన్నకి వండి పెట్టాల్సి వస్తుంది, వాళ్ళ బట్టలు ఉతకాల్సి వస్తుంది, వాళ్ళ పనులు చేయాల్సి వస్తుంది కాబట్టి. అందుకే నువ్వు మీ పుట్టింటికి వెళ్తా అంటున్నావు
మీరు మీ పుట్టింటికి ఎందుకు వెళ్తానంటున్నారని నేను చెప్పనా? మా వాళ్ళు వస్తే అది కావాలి ఇది కావాలని నేను అడుగుతాను కదా, డబ్బులు ఎక్కడ పెట్టాల్సి వస్తుందో అని మీరు వెళ్తానంటున్నారు అంతేగా
అని వాళ్ళిద్దరూ గొడవపడుతూ ఉంటారు. అలా ఇద్దరూ గొడవపడుతూ మాటామాటా పెరిగిపోతూ ఉండగా, అసలు మా అమ్మవాళ్లని మీ అమ్మవాళ్లతో సమానంగా ఎందుకు చూడలేవో చెప్పు.
అదే నేను కూడా అడుగుతున్నాను, నువ్వెందుకు సమానంగా చూడలేకపోతున్నావు?
నేనెందుకు చూడటం లేదు? మీ చెల్లెలు వచ్చినప్పుడు ఎంత బాగా చూసుకుంటానో, నువ్వు మా చెల్లెలు వచ్చినప్పుడు అంతే బాగా చూసుకుంటావా?
మా చెల్లెళ్ళు వచ్చినప్పుడు మీరెంత బాగా చూసుకుంటారో నాకు బాగా తెలుసు. నా మీద కుళ్ళు జోకులు వేసుకుంటూ ఇద్దరూ పకపక నవ్వుకుంటూ ఉంటారు. ఇవే కదా మీరు చేసేది. మా చెల్లేమో పెద్ద నువ్వే స్టాండప్ కమేడియన్ అయినట్టు తెగ ఫీల్ అయిపోతూ నవ్వుతూ ఉంటుంది, పళ్ళన్నీ బయటపెట్టి.
ఎందుకు మీ చెల్లెలంటే నీకు కోపం? పాపం అమాయకురాలు కాబట్టి నేనేం జోకులు వేసినా అలా వింటూ ఉంటుంది.
ఇంక చాలా ఆపండి.
నేను ఆపనే. మా చెల్లెలు వచ్చినప్పుడు నువ్వెందుకు ఆమెను సరిగ్గా చూసుకోవు?
మీరెందుకు, నేను చెప్తాను వినండి. వదినా, ఈ పట్టుచీర బాగుంది తీసుకోమంటావా? వదినా, ఈ నెక్లెస్ బాగుంది తీసుకోమంటావా? వదినా, ఈ కుక్కర్ బాగుంది, ఈ చీపురు బాగుంది, అది బాగుంది ఇది బాగుందని చెప్పి అన్నీ తీసుకుని వెళ్ళిపోతుంది ముష్టి మొహంది.
ఏంటే మా చెల్లెల్ని పట్టుకొని ముష్టిమొహంది అంటావా? నిన్నేం చేస్తానో చూడు అంటూ ఇద్దరు కూడా కొట్టుకునేదాకా వస్తారు. ఇంతలో బాగా లావుగా ఉన్న ఇద్దరు బంధువులు ఒకరి తరపున ఒకరు ఇద్దరు కలిసి వస్తారు. వాళ్లను చూసి మీనా,
ఏవండి, ఈ నెల మనకు ఖర్చులు ఎక్కువైపోతాయి అనుకుంటా.
మీనా, నీకు ఈ నెల ఎక్కువ శ్రమ కలుగుతుందనుకుంటా అని ఇద్దరూ ఒకరితో ఒకరు అనుకొని ఒకరివైపు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఆ వచ్చిన వాళ్ళు,
అమ్మా చెల్లెమ్మా, బాగున్నావా? బావగారు బాగున్నారా?
ఇప్పటిదాకా బాగా ఉన్నామండి, ఆ తర్వాత ఏమవుతుందో అర్థం కావడం లేదు.
బావగారు భలే తమాషా జోకులు వేస్తారనుకుంటా.
ఆయన అంతేలే అన్నయ్య, ఏదన్నా చూడకూడని వాటిని చూసినప్పుడు ఆయన పిచ్చి పట్టినట్టు ఇలాగే మాట్లాడుతూ ఉంటాడులేండి. అన్నట్టు మీరేంటి ఇంత సడన్గా వచ్చారు?
వాళ్ళిద్దరూ ఒకేసారి,
ఎందుకో
మీ ఇద్దరిని చూడాలనిపించింది, అందుకే వచ్చేసాము. ఒక నెల రోజులు ఇక్కడే ఉండి వెళ్తాము.
ఆ మాట వినగానే మీనా వినయ్, నెల రోజులుంటారా? అయితే మేము ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నాం బావగారు అంటూ తుర్రుమని పారిపోతారు. వాళ్ళిద్దరూ ఎక్కడికెళ్ళిపోయారు? వీలు కాకపోతే ఇంకొక ఇంటికి వెళ్దాం, అక్కడ మనకు బాగా ఫుడ్ దొరికితే చాలు కదా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.